బాబాసాహెబ్ అంబేద్కర్ అర్ధాంగి, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఎదగడానికి తన వంతుగా కృషి చేసి భర్తను ప్రోత్సహించినటువంటి గొప్ప వ్యక్తి రమాబాయి అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు BOOROJU GIRIRAJA CHARYని మాట్లాడవలసిందిగా సాధారణంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు భారతరత్న, భారత రాజ్యాంగ శిల్పి, విశ్వమేధావి అయిన డాక్టర్ బిఆర్ఆర్ అంబేద్కర్ గారి సతీమణి రమాబాయి అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, వనపర్తి జిల్లా ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ సభ్యుడు గంధం నాగరాజు గారు, అట్లాగే వాల్మీకి సంఘ బాధ్యులు కావలి బాలస్వామి నాయుడు, ఇక్కడికి విచ్చేసిన అందరికీ పెద్దలకు స్వాగతం పలుకుతూ, ఆ రోజుల్లో స్వాతంత్రానంతరం భారతదేశానికి రాజ్యాంగం రాయాలంటే అప్పుడున్న విశ్వమేధావి, న్యాయశాస్త్రం చదివిన అంబేద్కర్ గారు భారత రాజ్యాంగానికి రాయడానికి పూనుకున్న సందర్భంలో ఆ రోజుల్లో అప్పటి భారత ప్రధాని నెహ్రూ గారు ఈయనకు రాజ్యాంగం రాయమని ఆదేశిస్తే మనకు రాజ్యాంగం రాసిపెట్టిన మహనీయుడు అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారి సతీమణి రమాబాయి అంబేద్కర్ గారు. ఈ అమ్మ 1898 ఫిబ్రవరి 7న జన్మించి 1935 మే 27, 1935 మే 27న అనారోగ్యంతో మరణించిన మహనీయురాలు. ఆ రోజుల్లో రమాబాయి అంబేద్కర్ మహారాష్ట్రలో రత్నగిరి సమీపంలోని దబోల్ ఆ మార్కెట్ అంటే షిప్యార్డ్ ప్రాంతంలో వనంద్ అనే గ్రామంలో జన్మించిన బికుదోత్రే రుక్మిణి అనే పుణ్య దంపతులకు జన్మించారు. చిన్నప్పుడే తల్లిదండ్రులు మరణించడంతో మేనమామల ఇంట్లో పెరిగి ఆమె ఏదో కొద్దిగా అక్షరాభ్యాసం ఉండి ఉండకపోయినా ఆ రోజుల్లో అంబేద్కర్ గారితో ఆమెకు వివాహం జరిగింది. 1906 ఏప్రిల్ 4న బొంబాయిలోని అక్కడ బైకుల్లా మార్కెట్ అక్కడ వివాహం జరిగింది. వివాహానంతరం ఆ అమ్మకు అంబేద్కర్ గారు కాస్త అక్షరాభ్యాసం నేర్పించారు. తర్వాత ఆ రోజుల్లో ఆయన ఉన్నత చదువులకై విదేశాలకు వెళ్ళిన సందర్భంలో అప్పటికే వాళ్ళకి యశ్వంతరావు అనే అబ్బాయి ఉంటాడు. యశ్వంతరావు తర్వాత రమేష్, రాజారత్నం, ఇందు, గంగాధర్ అనే ఇట్లా 5 మంది సంతానంలో ఇందు కుమార్తె. యశ్వంతరావు తప్ప మిగతా నలుగురు చిన్నప్పుడు బాల్యంలోనే మరణించిన ఆ విషయం అంబేద్కర్ గారికి చెప్పలేదు. ఎందుకంటే నా భర్త ఉన్నత విద్యావంతుడు కావాలని ఆమెలోన ఆకాంక్ష బలంగా ఉంది.
అదే సందర్భంగా ఆ రోజుల్లో ఆయన విదేశాల్లో విద్య చదువుతున్నప్పుడు కూడా భర్త ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నాడని పిడికలు చేసి ఆ పిడికలు అమ్మి కూడా డబ్బులు పంపించిన మహనీయురాలు. ఈరోజు మనం రాజ్యాంగ ఫలాలు అనుభవిస్తున్నామంటే ఈ అమ్మ కృషి కూడా మనకు ఉంది. అటువంటి త్యాగమూర్తి రమాబాయి అంబేద్కర్ గారు త్యాగానికి ప్రతిరూపం. కనుక ఇప్పటికి పుణ్య దంపతులు, అలాంటి ఆదర్శ దంపతులను కూడా ఆదర్శంగా తీసుకోవాలి. పేదరికంలో ఉన్న భర్త చదువుకై ఆమె ఆశపడింది, భర్త ఉన్నత విద్యావంతుడు కావాలని కోరింది. ఆ విధంగా అంబేద్కర్ గారు 1941లో థాట్స్ ఆన్ పాకిస్తాన్ పుస్తకం రచించారు. అందులో ముందు మాటలో ఈ అమ్మ గురించి పేర్కొన్నాడు. నేను ఇంత ఎత్తు ఎదగడానికి, ఒక భీముడు భీమరావుగా మారడానికి, భీమరావు డాక్టర్ అంబేద్కర్గా మారడానికి నా సతీమణి రమాబాయి కృషి ఎంతో ఉందని ఆ పుస్తకంలో రాశాడు. కనుక ఆ అమ్మ అనారోగ్యంతో 1935 మే 27న మరణించిన సందర్భంలో, తన కొడుకు చనిపోయిన సందర్భంలో కూడా వాళ్ళ పేదరికంలో తన కొంగు కప్పింది. కనుక ఆయమ్మ చనిపోయినప్పుడు అంబేద్కర్ గారు వైరాగ్యంలోకి వెళ్ళిపోయి బౌద్ధ మతం స్వీకరించడం జరిగింది. కనుక అటువంటి మహనీయురాలు రమాబాయి అంబేద్కర్ గారు కనుక ఆ విధంగా తన భర్త విద్యావంతుడు కావడానికి కృషి చేసి ఈ రాజ్యాంగ ఫలాలు మనకు అందించడానికి కూడా పరోక్షంగా ఆ అమ్మ కృషి కూడా ఉందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహార్ రమాబాయి అంబేద్కర్ కు, జోహార్ రమాబాయి అంబేద్కర్ కు.
జోహార్ జోహార్, జోహార్ జోహార్.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై భారత్, జై హింద్, జై భీమ్, జై భీమ్.
జై భారత్, జై హింద్, జై భీమ్.
కట్ చేయి, కట్ చేయి.